స్వర్ణకారుల ఐక్యత! స్వర్ణకారుల ఐక్యత! స్వర్ణకారుల ఐక్యత! స్వర్ణకారుల అధ్యక్షుడిపై జరిగిన దాడిని, బులియన్ అధ్యక్షుని వైఖరి, బులియన్ అధ్యక్షుని మొండి వైఖరి, ఐక్యత! స్వర్ణకారుల ఐక్యత! జై స్వర్ణకార!
నాణ్యత బంగారం.
నాణ్యత లేని బిస్కెట్.
ఇతర కులస్తులు అమ్ముతున్న కల్తీ బంగారాన్ని ఇతర కులస్తులు అమ్ముతున్న కల్తీ బంగారాన్ని జై స్వర్ణకార!
అరికట్టాలి. అరికట్టాలి.
జై స్వర్ణకార! జై స్వర్ణకార!
స్వర్ణకారులపై దాడిని, బులియన్ మార్కెట్ అధ్యక్షుని వైఖరి, బులియన్ అధ్యక్షుని వైఖరి, బులియన్ అధ్యక్షుని వైఖరి. జై స్వర్ణకార! స్వర్ణకారుల ఐక్యత! స్వర్ణకారుల ఐక్యత! స్వర్ణకారులపై జరుగుతున్న దాడులను, స్వర్ణకారులపై జరుగుతున్న దాడిని, బులియన్ అధ్యక్ష వైఖరి, బులియన్ అధ్యక్షుని వైఖరి. జై స్వర్ణకార! స్వర్ణకారుల ఐక్యత!
కానీ పౌడర్ మిక్సీ తీసుకొచ్చి జగిత్యాల జిల్లా ప్రజలకు అమ్మడం వల్ల వాళ్ళు కస్టమర్స్ కొంతమంది ఆ స్వర్ణకారులు నమ్మి వాళ్ళకి పని ఇచ్చిన తర్వాత వాళ్ళు కరిగంగానే, బట్టీలకు పోయి కరిగంగానే దానిలోకి వెళ్ళి ఓస్మియం పౌడర్ వెళ్ళిపోయి దానిలో బంగారం తక్కువ కావడంతో చాలా మేము ఇబ్బందుల పాలవుతున్నాం. దీన్ని కఠినంగా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ కానీ, విజిలెన్స్ కానీ, అధికారులు అందరూ ఈ శ్రీరామ్ జ్యువెలర్స్, గరిపల్లి వెంకటరమణ, పాండురంగ జ్యువెలర్స్, కొన్ని జ్యువెలరీ షాపులు ఉన్నాయి. వాళ్ళందరిపైన కంపల్సరీ చర్య తీసుకోవాలి. వాళ్ళని మొత్తం ఐటమ్స్ అన్ని చెక్ చేసి 916 అని చెప్తున్నారు, కానీ 85, 75 వస్తున్నాయి. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలి. తీసుకొని మా స్వర్ణకారులకు అందరికీ మేలు చేసే విధంగా, స్వర్ణకారులందరికీ మేలు చేసే విధంగా మాకు అందరికీ సహాయం చేయాలని కోరుతుంటూ, మళ్ళీ అలాగే మేము ఒక శ్రీరామ్ జ్యువెలర్స్ నుంచి ఒక వ్యక్తి బంగారం అనేది తీసుకొచ్చిండు. దాన్ని మేము తంచి పెట్టిస్తే 99.90 బిస్కెట్ తీసుకొచ్చిండు. ప్యూర్ బంగారం ఇది. ప్యూర్ బంగారం తీసుకొస్తే 99.50, 99.50 అంటే దీనిలో చూడండి, సిల్వర్ 50% ఉన్నది. అంటే వీళ్ళు నాణ్యత లేని బంగారం అన్నట్టు ఇది రుజువు, ఇది ఒక సాక్ష్యం. ఈ శ్రీరామ్ జ్యువెలర్ వారు ఇక్కడ 50% దీనిలో 50 పాయింట్స్ దీనిలో ఏంటంటే వెండి కలిసింది, సిల్వర్ మిక్సీ, ఇది మిషన్ అన్నట్టు, తంచు మిషన్ అనేది చూసింది. ఇది వీళ్ళు ఇట్లా మోసం చేసుకుంటే కస్టమర్స్కి ఇస్తే వాళ్ళు మా దగ్గరకు వచ్చి పని చేయించుకునేసరికి దీనిలో ఉన్నది మిల్టింగ్, దీనిలో ఉన్నది పోతుంది. మాకు పోయేసరికి మా మీద పడుతున్నది. కావున అందరూ అధికారులు స్పందించి ఈ మూడు జ్యువెలర్ షాపులు మెయిన్, ఈ మూడు జ్యువెలర్ షాపుల మీద తగు చర్యలు తీసుకొని మాకు వాళ్ళ మీద కంపల్సరీ రైడ్స్ చేసి మొత్తం క్వాంటిటీ చేస్తే జగిత్యాల జిల్లా ప్రజలు అందరికీ తెలుస్తుంది. మేము కష్టపడి మేము పని చేస్తే వీళ్ళు దొంగలు లెక్కొచ్చి దొరతనంగా ఎత్తుకపోయే రకంగా వీళ్ళు ఉన్నారు. మా సమస్యలను కొంచెం పరిష్కరించాలని చెప్పి చేతులు జోడించి నమస్కరిస్తూ మీ అందరికి తెలియజేస్తున్నాను.
జగిత్యాల మార్కెట్లో శ్రీరామ్ జ్యువెలర్, గరిపల్లి శివానందం జ్యువెలర్లు, అదేవిధంగా పెద్ద పెద్ద షోరూమ్లు పెట్టి నాణ్యత లేని బంగారాన్ని విక్రయిస్తున్న వారిపై ఈ బిస్కెట్లు కల్తీ వస్తుంది అని అడగడానికి నిన్న పోవడం జరిగింది. అదేవిధంగా ఎన్నోసార్లు ఈ బులియన్ షాపుల వాళ్ళ దగ్గరికి పోయి ఈ నాణ్యత లేని బంగారాన్ని మీరు విక్రయించడం వల్ల ఏదైతే కస్టమర్లు ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా మా దగ్గరికి పనికొచ్చినప్పుడు ఈ నాణ్యత లేని బంగారానికి మెల్టింగ్ చేసినప్పుడు 916 రావట్లేదు. దీనివల్ల కస్టమర్లకు ఇబ్బంది అవుతుంది, అదేవిధంగా స్వర్ణకారులకు ఇబ్బంది అవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని చాలాసార్లు బులియన్ అధ్యక్షుల వారికి మేము విన్నవించడం జరిగింది స్వర్ణకార సంఘం తరపున. అయ్యా, ఈ కల్తీ బంగారం రావడం వల్ల ప్రజానీకం చాలా నష్టపోతుర్రు, బంగారం రేటు లక్షల్లో పెరిగిపోతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని నాణ్యత గల బిస్కెట్నే మేము మార్కెట్లో చలామణి చేయండి, బ్యాంకు మెటల్నే వాడండి. కరీంనగర్లో రేటు ఎక్కువ ఉంటుంది, జగిత్యాల రేటు తక్కువ ఉంటుందంటే మీరు దాదాపుగా ఒక 660 గ్రాముల బంగారాన్ని అమ్ముతుండ్రు. దాన్ని కరగడం వల్ల దాదాపు 800 మిల్లీలు నష్టపోతున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి నాణ్యత లేని బిస్కెట్లు చలామణి చేయొద్దు, దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనే విషయాన్ని చాలాసార్లు బులియన్ అధ్యక్షుని దృష్టికి తీసుకపోయినా ఎలాంటి వారికే బులియన్ అధ్యక్షుడు వారు వారికే ఈ యొక్క దుకాణం వాళ్ళకే కొమ్ము కాస్తూ ఈ స్వర్ణకారుల బాధలు పట్టించుకోకపోవడం వల్ల నిన్నటి రోజున శ్రీరామ్ జ్యువెల్లర్ షాపులకు వెళ్ళి, అయ్యా ఇట్లాంటి బంగారం మీరు విక్రయించడం అమ్మడం వల్ల ఈ విక్రయదారులు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు చాలా నష్టపోతారు. ఈ బిస్కెట్ అనేది నాణ్యత లేని బిస్కెట్లు అనేది బంద్ చేయండి, సక్రమైన బిస్కెట్ బ్యాంకు మెటల్ని వాడండి అని చెప్పడం వల్ల తన కూడా నిన్న స్పందించారు. ఇవాళ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇట్లాంటి చర్యలు యావత్ మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఎక్కడ జరిగినా కానీ ఈ స్వర్ణకారులు ముక్త కంఠంతో దీన్ని ఖండించి నాణ్యత గల బిస్కెట్ మార్కెట్లో చలామణి అయ్యేదాకా ఈ నిరసన దీక్షలు చేపడతామని ఈ సభాముఖంగా మేము విన్నవించుకుంటున్నాము.